నా కుమారి నా మాట విను, వే ఈ పొలమును విడిచిపెట్టి వేరొక పొలములోనికి వెళ్ళొద్దు. రెండో ఆప్షన్. మూడో ఆప్షన్ ఏంటంటే ఈ పనిగత్తెల దగ్గర నిలకడగా ఉండు. కొట్టు చప్పట్ల గట్టిగా. ఏమన్నాడు? ఏ పొలమును, నా కుమారి నా మాట వినుము, ఒకటి. రెండో ఆప్షన్ ఏంటంటే, రెండో మాట ఏంటంటే ఈ పొలమును విడిచిపెట్టి వేరే పొలమునకు పోవద్దు. మూడో ఆప్షన్ ఏంటంటే పనిగత్తెల దగ్గర నిలకడగా ఉండు. పొలం అనగా సంఘం. నా మాట విను అంటే ఏంటంటే దేవుని వాక్యం. పనిగత్తెలు అంటే ఎవరంటే సంఘ సభ్యులు, విశ్వాసులు. ఏదైనా బాధ వస్తే మేము ఒక్కలమే కాదు, వారు కూడా ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తూ ఉంటారు మీ అవసరాల కొరకు. నాకు ప్రార్థన టీం ఉంది. నేను పది రోజులు ఉపవాసం ఉంటే కనీసం ఏడు రోజులన్నా ఉంటారు, ఐదు రోజులన్నా ఉంటారు. సభలకు కానీ పెట్టినప్పుడు అలాగా అలాగా ఆ పరిస్థితుల్లో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు. వారే పనిగత్తెలు అంటే బైబిల్లో ఎస్తేరు కూడా పనిగత్తెలు సంపాదించుకుంది. కూర్చొని కోట్ల సంపాదించుకుందా లేదా? ఏమంది మొద్దిగతోటి? నేను నా పనిగత్తెలు కూడా ఉపవాసం ఉంటాం. ఎవరంటే సంఘం. అందుకే పనిగత్తెల దగ్గర నిలకడగా ఉండు. నీ మాట వింటే నాకేం వస్తుంది? ఈ పొలముని విడిసిపోతే నాకేంటి? ఉంటే నాకేంటి? ఈ పనిగత్తెలు ఉంటే నాకేంటి? లేకపోతే నాకేంటి అనుకోలేదు. బోయాజు చెప్పిన మూడు మాటల్ని కూడా హృదయంలో భద్రపరుచుకుంది.